Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది చాలా దారుణంగా పడిపోయినాయి ఫ్రెండ్స్. ఓన్లీ కలకడ మార్కెట్ అనే కాదు, అనంతపురం కానీ కలికిరి కానీ ఇప్పుడు కలకడ మదనపల్లిలో ఇంకెలా ఉంటాయో చూడాల్సిందే. ఇప్పుడు ఈ కలకడ మార్కెట్లో కూడా సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా దారుణంగా తగ్గాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్, ఎంతో సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము ఐదో తారీఖున జనవరి నెల. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై నుంచి వంద నూట పది వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట పది నుంచి నూట డెబ్బై నూట ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో నూట ఎనభై టాప్ ధర.